మీరు ఆలోచన చేయండి. తెలంగాణ రాష్ట్రం వచ్చి పది సంవత్సరాలు అయ్యింది. ఎందుకు మన ప్రాంతంలో ప్రాజెక్టులు పూర్తి కాలే? ఎందుకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలను నిర్మాణం పూర్తి చేయలే? ఎందుకు మన ప్రాంతానికి పరిశ్రమలు రాలే? ఎందుకు మన భూములకు నీళ్లు రాలే? ఎందుకు మన విద్యార్థులకు విద్యా అవకాశాలు ఇవ్వలే? ఎందుకు మన ప్రాంత ప్రజల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలే? ఎందుకు మన నల్లమల్ల అడవుల్లో ఉన్న మన చెంచు బిడ్డలకు కనీసం ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలే? ఎందుకు మన అచ్చంపేట గుర్తుకు రాలే? అచ్చంపేట ప్రజలు ఓట్లు వేయలేదా? అచ్చంపేట ప్రజలు టీఆర్ఎస్ను గెలిపించలేదా? అచ్చంపేట ప్రాంతానికి చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి కాడా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈ ప్రాంతం వాడు కాదు, ఈ గాలి, ఈ నేల, ఈ ప్రజలతో సంబంధం లేదు. అందుకే పాలమూరును పడావు పెట్టిండు. ఆయన దగ్గర ప్రాణహిత చేవెళ్ల ద్వారా రంగనాయక సాగర్, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ప్రాజెక్టులు కట్టుకున్నాడు. మెదకు ప్రాంతానికి నీళ్లు ఇచ్చుకున్నాడు. నేను అడుగుతున్నా, ఆనాటి నుంచి ఈనాటి వరకు వలసల జిల్లాగా తట్ట పని, పార పని, మట్టి పని, బొంబాయి బొగ్గు బావులు తవ్వడానికి వేలాది లక్షలాది మంది ఈ పాలమూరు బిడ్డలు వలసలు పోతుంటే వలసలను ఆపడానికి చంద్రశేఖరరావు ఎన్నడూ ప్రయత్నం చేయలే. ఎవరు వచ్చినా మన వలస బతుకులను, మన కూలి బతుకులను, మన పేదరికాన్ని చూపించి వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి మన ప్రాంతానికి ఇవ్వకుండా మనకు మొండి చెయ్యి చూపించిండు. అందుకే మిత్రులారా, ఇవాళ ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇందిరమ్మ రాజ్యం తెస్తా అంటుంది. మనం ఇందిరమ్మ రాజ్యం అని మనమంటే చంద్రశేఖరరావు అంటున్నాడు ఇందిరమ్మ రాజ్యం వద్దు. ఉండండి జరసేపు ఉండమ్మా, ఉండు తల్లి, జర మీరు డిస్టర్బ్ చేయకు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ, మల్లికార్జున్ ఖర్గే గారు తెలంగాణ ప్రజలకు, ఏయ్ ఉండవా చెప్తున్నా, తెలంగాణ ప్రజలకు ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని మనం అంటున్నాం. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రు, దళితులకు భూములు ఇచ్చిండ్రు, గిరిజనులకు భూములు ఇచ్చిండ్రు, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చిండ్రు, బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిండ్రు, ఇవాళ పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇచ్చిండ్రు. ఇవాళ ఈ ప్రాంతంలో నాగార్జున సాగర్, శ్రీశైలం, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్ లాంటి ప్రాజెక్టులు, ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టును ఇందిరమ్మ రాజ్యంలో కట్టినాం.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని మనం మంజూరు చేసినాం. శ్రీశైలం మీద విద్యుత్తు ప్రాజెక్టులు కట్టినాం. హైదరాబాదు నుంచి శ్రీశైలానికి మనం నేషనల్ హైవేలు వేసినాం. ఇవాళ తండాలలో, గూడాలలో, మాలు మారుమూల చెంచు పెంటల్లో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే నాడు ఇందిరమ్మ రాజ్యంలో జరిగింది. అందుకే ఇవాళ పేదలందరూ ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదల రాజ్యం వస్తుంది, పేదల రాజ్యం వస్తే పేదలకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి, చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి, చదువుకునే విద్యార్థులకు బడి వస్తుంది, గ్రామాలలో గుడి వస్తుంది, గ్రామాలలో తాగడానికి నీళ్ళు వస్తాయని ఇవాళ మనం ఇందిరమ్మ రాజ్యం కోరుకుంటున్నాం. కానీ కేసీఆర్ అంటున్నాడు ఇందిరమ్మ రాజ్యం ఎందుకయ్యా అని. ఆయన ఉద్దేశం ఏందా? దొరల రాజ్యం ఉండాలనా? ఈ దొరల రాజ్యం కోసమే తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థి అమరవీరులు ఆత్మ బలిదానాలు చేసుకొని తెలంగాణ తెచ్చుకున్నారా? ఈ తెలంగాణ రాష్ట్రంలో చంద్రశేఖరరావును ముఖ్యమంత్రిని చేయడానికి, ఆయన కొడుకుని మంత్రిని చేయడానికి, అల్లుని మంత్రిని చేయడానికి, బిడ్డను ఎంపీని చేయడానికి, సడ్డకుని కొడుకుని రాజ్యసభ చేయడానికి పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారా? ఇవాళ అందుకే మిత్రులారా, తెలంగాణ ప్రజలకి అచ్చంపేట గడ్డ మీద నుంచి ఈ యువకుల సాక్షిగా నేను ఒకటే మాట అడగదలుచుకున్నా, తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం ఉండాలనా, దొరల రాజ్యం ఉండాలనా, గడీల పాలన ఉండాలనా, లేకపోతే పేదల ప్రజా ప్రభుత్వం ఉండాలనా? ఇవాళ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలారా మీరు నిర్ణయించండి. ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే పేద విద్యార్థులకు చదువులు వచ్చినాయి. ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే చదువుకున్న ఉద్యోగ నిరు విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే మన ఊర్లో కరెంట్ వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే మన ఊరికి తాగడానికి నీళ్ళు వచ్చినాయి. ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడే మన ఊరికి బడి వచ్చింది, మన ఊరికి గుడి వచ్చింది. కానీ దొరల రాజ్యం వచ్చినాక ఏమొచ్చిందయ్యా? దొరల రాజ్యంలో పద్దెనిమిది వందల బార్ షాపులు వచ్చినాయి, మూడు వేల వైన్ షాపులు వచ్చినాయి, అరవై రెండు వేల బెల్ట్ షాపులు వచ్చినాయి. ఇదేనా నీ రాజ్యం? ఇదేనా నీ పాలన? ఈ దొరల రాజ్యం కోసం, ఈ గడీల కోసం, ఈ గడీలను ఇవాళ మీరందరూ మనమందరం కలిస్తే ఈ గడీలను నేలమట్టం చేసే బాధ్యత మన బాధ్యత అని నేను చెప్తున్నా. చంద్రశేఖరరావు, నీ గడీలను మేము అనుకుంటే, మా యువకులు అనుకుంటే, మా నల్లమల్ల బిడ్డలు అనుకుంటే తలా ఒక్క ఇటుక.